Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా కీర్తనల గ్రంథం 42వ అధ్యాయం 11వ వచన భాగాన్ని చదువుకుందాం. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. నాలో నీవేళ తొందరపడుచున్నావు అనేటువంటి మాటను ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అను ప్రియులారా, ఈరోజు సహజంగా మనం గమనించినట్లయితే సంఘాలలో కావచ్చు, సంఘ కుటుంబాలలో కావచ్చు, ఆ విధంగానే వ్యక్తిగతంగా ఉద్యోగాల్లో కావచ్చు, చదువుల్లో కావచ్చు, ప్రతి మనుషునికి తొందరపాటు అనేది చాలా ప్రాముఖ్యమైపోయింది ఈ రోజుల్లో. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ప్రతి చిన్నదానికి, ప్రతి చిన్న విషయానికి తొందరపడుతున్నారనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఉద్యోగంలో వచ్చే సమస్యలు కావచ్చు, కుటుంబంలో వచ్చే సమస్యలు కావచ్చు, సంఘ పరిచర్యలో అది సేవకులకు కానీ విశ్వాసులకు కానీ వచ్చే ఆ పరీక్షలు కావచ్చు, లేదంటే శ్రమలు కావచ్చు, లేదంటే కష్టాలు, నష్టాలు, నిందలు, అవమానాలు ఏవైనా కావచ్చు. ఈ వచ్చేటువంటి వాటిలలో ప్రియమైనటువంటి వారులారా, చాలామంది ఈరోజు తొందరపాటు నిర్ణయాలు, తొందరపడడం అనేది మనం సహజంగా చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియులారా, ఎందుకు ఈరోజు క్షణిక ఆవేశము చేత కుటుంబాలను కోల్పోతున్నారు, క్షణికమైన ఆవేశము చేత జీవితాలను పతనం చేసుకుంటున్నారు, క్షణికమైన ఆవేశం చేత సహవాసాన్ని వదులుకుంటున్నారు, క్షణికమైన ఆవేశము చేత, క్షణికమైన కోపము చేత ఎందుకు బంధాలు, ఆధ్యాత్మికమైన జీవితాలు తెగిపోతున్నాయి, పతనమవుతున్నాయి అనే విషయాన్ని గమనిస్తే ఇక్కడ చక్కగా మనకు లేఖనము సెలవిస్తున్నది ఏంటంటే ప్రియులారా, నీ మనసుతో నీవు మాట్లాడుకునడం మానేసావని వాక్యం సెలవిస్తున్నది. అవును, ఈరోజు అందరితో మాట్లాడడానికి మనకు టైం ఉంది, కానీ నీ మనసుతో నువ్వు మాట్లాడు అనుకునే టైం లేదు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, నాలో నీవేళ తొందరపడుతున్నావు, నాలో నీవేళ తొందరపడుతున్నావు. అవును ప్రియులారా, చూడండి పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 27వ వచనం. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచింట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను.
చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తున్నది, చెరసాల నాయకుడు ఉన్నాడట. ఈ చెరసాల నాయకుడు చూసినప్పుడు ఖైదీలు లేరట. ఖైదీలు లేరని చెప్పేసి అతడు ఏం చేస్తున్నాడయ్యానంటే వాక్యం సెలవిస్తున్నది, కత్తి తీసి తనను తాను పొడుచుకొని చంపుకొని పోయెను అని వాక్యంలో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఒక విషయాన్ని మనం గమనిస్తే ఆయన గనక కత్తి తీసి పొడుచుకొని చచ్చిపోతే, ఆయన గనక చనిపోతే తన పిల్లల పరిస్థితి ఏంటి, తన కుటుంబ పరిస్థితి ఏమిటి, తన పట్ల దేవుని ఉన్న ప్రణాళిక ఏమిటి, తన పట్ల దేవునికి ఉన్న ఉద్దేశాలు ఏమిటి? అవును ప్రియులారా, ఆ స్థానంలో నీవు నేను మనం ఉన్నాము. ఒకసారి మనం కూడా ఆలోచన చేద్దాం. అనేక విషయాలలో తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు కలవరపడుతూ అనేకమైన నిర్ణయాలు తీసుకుంటుంటాం. ఆవేశపరంగా ఏవేవో మాట్లాడుతుంటాం, అనేక అనర్థాలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, వాక్యం సెలవిస్తున్నది, ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. నీ సంఘములో అవమానాలు జరుగుతున్నాయా? నీ కుటుంబంలో అవమానాలు జరుగుతున్నాయా? ఉద్యోగంలో అవమానాలు జరుగుతున్నాయా? వ్యాపారంలో సమస్యలు ఎదుర్కొంటున్నావా? వ్యవసాయంలో సమస్యలు ఎదుర్కొంటున్నావా? నీ చేతి పనుల ద్వారా నష్టాన్ని చవి చూస్తూ ఇక నా బ్రతుకే వేస్ట్, నేను చేసిందంతా వృద్ధ అవుతుందని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నావా? అది నీకు తగదు. అది సరి అయినటువంటి దైవికమైన విధానము కాదు. వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, నిరీక్షణ ఉంచు. అనుప్రియులారా చూడండి, చాలా మంది జీవితాల్లో మనం గమనిస్తే తొందరపాటు నిర్ణయాల ద్వారా ఎన్నో కుటుంబాలు పతనమైపోయాయి, ఎన్నో కుటుంబాలలో ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్నో కుటుంబాలలో మరి ప్రమాదాలు జరిగినట్లుగా మనం చూస్తున్నాం. క్షణికమైన ఆవేశం చేత ఎన్నెన్నో నిర్ణయాలు, ఎన్నెన్నో పాడు పనులు, ఎన్నెన్నో చెడ్డ చెడ్డ కార్యాలు మనము సమాజంలో ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి వర్లారా, ఈ తొందరపాటు మంచిది కాదు. క్షణిక ఆవేశంలో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కాదు, ఎలా నడుస్తున్నావో నీకు అర్థం కాదు, ఏ పని చేస్తున్నావో నీకు అర్థం కాదు. చూడండి ప్రియులారా, తొందరపాటు వలన ప్రవక్త అయినటువంటి దేవుని కొరకు రోషము కలిగి జీవిస్తున్నటువంటి ప్రవక్త అయినటువంటి ఏలియాను మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏలియా ఆ యెజెబెలు వచ్చినటువంటి ఆ మాటలు విని, యెజెబెలు యొక్క ఆ సమాచారం విని ఆమె నన్ను కూడా చంపేస్తాదేమని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆ ప్రవక్త, దైవజనటువంటి ప్రవక్త, ప్రభువా నన్ను చంపుకో, ఇక నేను బ్రతకడం ఎందుకని ప్రార్థన చేస్తున్నా, నేను ఇక చాలు, నేను చేసినంత మటుకు చాలు, నేను వచ్చేసాను నీ దగ్గరికి, నన్ను చంపుకోని అంటున్నాడు.
ప్రియులారా, మన జీవితాల్లో ఎదురయ్యేటువంటి ఈ కష్టాలకి, బాధలకి, శ్రమలకు మనం కుంగిపోకూడదు, దిగులు పడకూడదు, అధైర్యపడకూడదు. నిరీక్షణ ఉంచుమని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, మనం చదివినటువంటి వాక్య భాగంలో ఆ చెరసాల నాయకుడే గనక ఆ కత్తి తీసుకొని పొడుచుకొని చచ్చిపోతే ఆ కుటుంబానికి రక్షణ వచ్చేదా? ఆ వ్యక్తి రక్షణ పొందేవాడా? పౌలు సీలతో కలిసి ఆనందించి ఆరాధించేవాడా? వారితో కలిసి భోజనం చేసేవాడా? వారికి పరిచర్య చేసేవాడా? ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో కోల్పోయేవాడు. ఈరోజు నీ తొందరపాటు నిర్ణయాల వలన, ఈరోజు తొందరపాటు నీ ఆలోచన వలన, ఈ తొందరపాటు క్షణిక ఆవేశం వలన నువ్వు తీసుకొని నడిచే ఆ ప్రవర్తన వలన ఎన్నో కోల్పోతున్నావు, ఎన్నో కోల్పోతున్నావు. కనుక ఆ తప్పిపోయినటువంటి కుమారుడు కూడా లూకా సువార్త 15 అధ్యాయం తీస్తాం మనం. తొందరపాటు నిర్ణయాల ద్వారా తన బ్రతికినే నాశనం చేసుకున్నాడు, తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కనుక వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయమందు తొందరపాటు నిర్ణయాలు తీసుకునకండి, ఆలోచించండి, ప్రార్థన చేయండి. వాక్యం సెలవిస్తుంది, ఎలాంటి కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు వచ్చినా వాటి మీద దేవునిపై ఆధారపడండి, దేవుని ఆనుకోనండి. నీ మనస్సుతో మీరు మాట్లాడుకోండి. అప్పుడు మీరు, మీ కుటుంబాలు, మీ జీవితాలు గొప్ప ఉన్నతంగా స్థిరపరచబడతాయి. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతుండగా ఏ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దైవికంగా ఆలోచిద్దాం, దైవిక నిర్ణయాలు తీసుకుందాం, దైవిక నడిపింపును కలిగి మనం జీవించుదాం. అట్టి కృపాత్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రం. ఈ నీ మాటలు నాలో, మాలో, మందరిలో ఫలింపజేసి తొందరపాటు నిర్ణయాలు లేక దైవిక నిర్ణయాలకు లోబట్టకు సాయం చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.